Hi, welcome to my channel. ఈరోజు మేము capsicum bajji ప్రిపేర్ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, క్యాప్సికమ్ని ఇలా కట్ చేసుకోవాలండి. అండ్ అలానే ఒక 250 గ్రామ్స్ శనగపిండి తీసుకోవాలి. అందులో వాము వేసుకోవాలి. అండ్ కొంచెం వాము, కళ్ళుప్పు, అలానే కొంచెం ఒక 1 స్పూన్ శనగపిండి వేసుకొని నెక్స్ట్ మనం ఇప్పుడు దాన్ని మిక్సీకి వేసుకోవాలి. మనం అందులోకి ఉల్లిపాయ అండ్ కొత్తిమీర కూడా కట్ చేసుకుంటున్నాము. ఇందాక మనము వాము, కొంచెం శనగపిండి, కళ్ళుప్పుని మిక్సీకి వేసుకున్నది కప్పులోకి తీసుకోవాలి. అండ్ ఉల్లిపాయ అండ్ కొత్తిమీర కూడా ఇలాగ మనం మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకొని ఆ పొడిని ఇది ఇందులోకి పెట్టుకోవాలి. అందరూ ఇలా చేస్తారో తెలియదు కానీ మేమైతే ఇలా చేస్తున్నాము. ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే టేస్ట్లు కూడా కొత్తగా ఉంటాయి కదా, అందుకని అలా చేసుకుంటున్నాము. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ బాగుంటే కనుక కామెంట్ చేయండి, లైక్ కూడా కొట్టండి. ఇలాగ డిఫరెంట్గా సరికొత్తైన రెసిపీస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ మనం పిండి కలుపుకోవాలి. ఇవి ఇలా చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం పిండి కలుపుకుందాం. అందులోకి ఒక 1 స్పూన్ కారం. మనం అందులోకి ఆల్రెడీ కళ్ళుప్పు వేసుకున్నాం కాబట్టి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది సాల్ట్. నెక్స్ట్ బేకింగ్ సోడా వచ్చేసి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలిదిప్పుకొని ఇలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి వాటర్. మీకు ఐడియా ఉండి ఉంటుంది పిండి. ఇదిగో చూడండి, ఉండలు లేకుండా బాగా కలిదిప్పుకోవాలన్నమాట. bajji పిండిలానే సేమ్ మనకి. ఇదిగోండి, ఇలా జారుగా ఉండాలన్నమాట. కలిదిప్పుతూ ఉంటుంటే ఇలా పడాలి మనకి పిండి. అంటే కొంతమందికి తెలియదని ఎలాగ బజ్జీల పిండి, సో చూపిస్తున్నాను ఇలా.
ఒక కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని మనము బజ్జీలు వేసుకుందాం. బజ్జీ వేసేటప్పుడు ఇది కొంచెం జాగ్రత్తగా వేయాలండి, మిరపకాయ బజ్జీలాగా కాదు కదా. ఇట్లా తీసుకొని చూసుకోండి. అది వాము కూడా పెట్టాం కదా మనము, అది బయటికి పోకుండా జాగ్రత్తగా వేసుకోవాలి. వీటిని కొంచెం దగ్గరగా వచ్చేలాగా ఒత్తుకున్నారు చూసారా, ఇలాగా. ఇదిగోండి ఏగిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వాయ వేసుకుందాం. మనం ఇప్పుడు బజ్జీలు తీసుకొని ఇందాక ఉల్లిపాయ కొత్తిమీర కట్ చేసుకున్నాం కదండి, అలాగే బజ్జీని కూడా మధ్యలో కట్ చేసుకొని వాటిని పెట్టుకుందాము. ఇదిగోండి ఇలాగ. ఇందాక వాయ అయిపోయింది కదండి, బజ్జీలన్నీ తీసేసాము దీంట్లోకి. అండ్ ఇలా కట్ చేసేసుకొని దాంట్లోకి, అంటే మనకు కావాల్సి వస్తే అలా తినొచ్చు, ఇలా కూడా బాగుంటుంది కదా, అందుకని ఇలా పెట్టుకుంటున్నాం. కొన్ని అలా కొన్ని ఇలా. చూసారు కదండి, మా capsicum bajji అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినటమే ఆలస్యం. ఇదిగోండి ఫైనల్ అవుట్పుట్ వచ్చేసింది. కొన్నేమో ఉల్లిపాయ కొత్తిమీర పెట్టుకుని నిమ్మకాయ పెట్టుకున్నాం, కొన్నేమో నార్మల్గా. సో ఇది ఫైనల్గా capsicum bajji. చూసారు కదండి, మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ చేయండి. Thanks for watching. Keep smiling.